Welcome అండి, thank you.
నమస్కారం.
నమస్తే. మిమ్మల్ని చూస్తే చాలా అసూయగా, చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది.
Sir. Thank you sir.
ఎందుకంటే అసలు ఈ- ఈ టైంలో మీకు ఇంత స్టార్డమ్ రావడం, అంత పెద్ద హిట్ కొట్టడం, ఆ, మీకు ఎలా అనిపిస్తున్నదండి?
భగవద్ ఇచ్చ సార్. నా సంకల్పము, భగవద్ అనుగ్రహం తోడై ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను sir.
Very nice, very nice. నేను లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినప్పటికీ ఇప్పటికీ మీలోని అసలు గ్లో మారిపోయింది.
Sir.
ఆ, ఒక మీ మాటల్లో కాన్ఫిడెన్స్, మీ మాటల్లో ఒక ధైర్యం అది వచ్చింది.
Thank you sir. ధైర్యం. ఎస్ సార్.
ఎందుకంటే మీ యాక్టర్లకి ఎప్పుడైనా హిట్స్ పడుతున్నప్పుడే మీకు ధైర్యం.
హిట్స్ పడుతుంటుంది. రాబోయే ప్రాజెక్ట్లో కూడా మంచి క్యారెక్టర్స్ వచ్చి అవి కూడా సక్సెస్ అవుతాయనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు, ఆ రాబోయే సక్సెస్ను మనం ఆస్వాదిస్తున్న తరుణంలో ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఉత్తేజం కలగడం.
ఉమ్, అవును, మళ్ళీ యూత్ లోకి వచ్చేసినట్టు ఉంటుంది.
<laughs> రావాలి సార్, రావాలి సార్. ఆ ఎనర్జీ రావాలి సార్.
ఆ, వచ్చింది వచ్చింది.
సార్.
తర్వాత అసలు మామూలుగా ఆ, టిల్లు స్క్వేర్ సినిమాకి సంబంధించినంత వరకు siddhu jonnalagadda ఫాదర్ గా చేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి ఇండస్ట్రీలో.
సార్. <laughs>
మీకు ఎలా వచ్చింది సార్ అవకాశం?
వాళ్ళు ఆడిషన్కి పిలిచారు సార్.
ఆ,
అంటే ఫస్ట్ డీజే టిల్లు అప్పుడే వాళ్ళు ఈ క్యారెక్టర్ కొంచెం ఈక్వల్ టు హీరోగా వస్తుంది కాబట్టి పర్ఫార్మర్ అయ్యి ఉండాలి, బాగా చేయగలిగినటువంటి వ్యక్తి ఉండాలని చెప్పేసి వాళ్ళు బాగానే ఆడిషన్ తీసుకున్నారు చాలా మందిని.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు సరైనటువంటి ఆర్టిస్ట్ దొరకని సందర్భంలో తరుణ్ భాస్కర్ గారిని అప్రోచ్ అయ్యారు, I mean సంప్రదించారు.
ఉమ్,
అలా మీరు తెలంగాణ స్లాంగ్లో సినిమాలు తీస్తున్నారు కదా, మీకు తెలిసిన ఆర్టిస్ట్ ఎవరైనా ఒక క్యారెక్టర్ ఉంది ఈ విధంగా, మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా ఫాదర్ క్యారెక్టర్ అంటే, ఆ భగవంతుడు తరుణ్ భాస్కర్ గారి ద్వారా నాకు నా పేరు ఆయన చెప్పారు.
మిమ్మల్ని తరుణ్ భాస్కర్ రిఫర్ చేశారు.
ఎస్ సార్, తరుణ్ భాస్కర్ గారు చెప్పారు.
ఓ very nice.
అప్పుడు సిద్ధు గారు డైరెక్టర్ గారికి చెప్తే డైరెక్టర్ గారు నన్ను ఆఫీస్కి పిలిచి ఆడిషన్ తీసుకున్నారు. దాంట్లో సాటిస్ఫై అయ్యారు వాళ్ళు. వాళ్ళు కోరుకున్న లక్షణాలు నాలో ఉన్నాయి.
అదేలేండి.
సార్.
అదే కోరుకున్న లక్షణాలు అంటే నాకు సినిమా చూసిన తర్వాత మీరు సినిమా ప్రత్యేకంగా చూడక్కర్లేదు మీది, ఎందుకో తెలుసా?
సార్.
రీల్స్ లో, షార్ట్స్ లో, ఫేస్బుక్ లో
అవును. అవును. ఈ మధ్య మీమ్స్ కూడా వస్తున్నాయి సార్.
మీమ్స్.
ఆ మీమ్స్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదే కదా.
ఆ, yes sir. దానివల్ల ఈ మనకి ఈజీ అప్రోచ్ అవుతున్నది.
ఈజీ అప్రోచ్ ను ఎక్కువ మంది చూడడానికి ఇప్పుడు సినిమా థియే మిమ్మల్ని సినిమా చూడాలంటే థియేటర్కే వెళ్ళాలి, అది ఓటీటీలో వచ్చే వరకు.
చూస్తున్నారు సార్. ఎస్ సార్. అవును సార్. అవును.
కానీ ఇది అరచేతిలో ఉంటుంది, రెడీ రెకనర్.
అరచేతిలో ఉంటుంది. Yes sir.
Immediate గా.
అవును సార్.
ఆ, మన మీరు siddhu jonnalagadda లాంటి ఒక ట్రెండింగ్ హీరో అతను.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు అంటే డీజే టిల్లు నుంచే వచ్చింది తనకి.
అంతే. ఆయన నేను ఒకేసారి, ఇద్దరం అనుకోవచ్చు, ఇద్దరికి కూడా ఒకే బ్రేక్, ఆయన కూడా అంతకుముందు పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాల పాత్రలు వేస్తూ ప్రయత్నాలు చేస్తున్నా కూడా డీజే టిల్లుతోనే ఆయన సక్సెస్ అయ్యారు.
ఇద్దరు ఒకే ఒకే బ్రేక్.
నా జీవితంలో కూడా డీజే టిల్లు పెద్ద మలుపు.
ఓకే,
నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చింది. అంతక్రితం Muralidhar Goud అంటే ఎవరో తెలియని నేను డీజే టిల్లు ద్వారా డీజే టిల్లు ఫాదర్ అనిపించుకున్నాను. Muralidhar Goud అనే పేరు నాకు ఇప్పటికీ చాలా మంది తెలియదు ఇండస్ట్రీలో. పిలవండి ఆయన అంటే డీజే డీజే టిల్లు ఫాదర్ని పిలవండి అని అంటున్నారు తప్ప Muralidhar Goud పిలవండి అని అనటం లేదు.
అదేలేండి.
ఇప్పుడు మీరు కూడా సపోజ్ ఎవరితో నేను Muralidhar Goud గారితో ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఆయన ఎవరండి అంటారు. డీజే టిల్లు ఫాదర్, ఓహో అతని పేరు Muralidhar గౌడ అంటున్నారు.
Exactly.
I'm very happy about that sir.
అంతేలేండి.
D J Tillu father అనిపించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
వెరీ నైస్ అండి. అసలు నార్మల్గా మీ కెరీర్ అసలు సినిమా ఇండస్ట్రీ, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అని విన్నాను.
ఎస్ సార్, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేసి రిటైర్ అయ్యాను.
ఎలక్ట్రిసిటీ బోర్డులో. మరి ఈ యాక్టింగ్ అంటే మీరు థియేటర్ నాటకాలు గట్ట వేసేవారా?
అంటే నేను నాటకాలు వృత్తిగా వేయలేదు, సరదాగా నా చిన్న అసలు నా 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 మొహానికి రంగు వేసుకోవడం స్టార్ట్ అయ్యిందే నా చిన్నతనంలో మా స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో ఒక చిన్న ఫ్యాన్సీ డ్రెస్ కోసం మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల అరవై ఏడులో మేకప్ వేసుకున్నాను. మేకప్ వేశారు నాకు, నాకు తెలియని కూడా తెలియదు సార్. ఆ వయసులో, ఆ ఊహ తెలియని వయసులోనే నాకు మేకప్ వేశారు. నా పర్ఫార్మెన్స్ చూసి నాకు ఒక పది రూపాయల బహుమతి కూడా, నేను వేసిన మొట్టమొదటి ప్రదర్శనకి నాకు వచ్చిన బహుమతి పది రూపాయలు. ఆ రోజుల్లో పది రూపాయలు అంటే చాలా గొప్ప, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సార్.
చాలా ఎక్కువ,
ఆ విధంగా నాకు మొట్టమొదటిసారి రంగు వేయడము, స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో పాల్గొనటము, బహుమతి పొందడము. ఆ తర్వాత స్కూల్లోనే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా వేషాలు వేయడం జరిగింది. ఒక స్త్రీ పాత్ర కూడా వేశారు, నా నా చేత వేయించారు. చిలిమిల కృష్ణయ్య గారని నాకు నన్ను బాగా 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 నన్ను ఒక కొడుకులాగా ప్రేమించిన మా సారు కృష్ణయ్య గారు, ఆయన నా చేత ఈ విధంగా వేషాలు వేయించారు. ఆ తర్వాత నేను మళ్ళీ వాటి జోలికి వెళ్ళలేదు సార్. కాకపోతే నేను ఒక నటుని అనేటువంటి ఫీలింగ్ నాకు మొదటి నుంచి ఉన్నది సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.